హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము నాటు గులాబీలతో jam ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ జామ్నే gulkand అని అంటారు. ఇది పాన్లలో వాడుతుంటారు, అందుకే పాన్ అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చేసుకుంటూ దీని ప్రయోజనాలు తెలుసుకుందాం. నూరు గ్రాములు గులాబీ పూలు నాటు తీసుకోవాలన్నమాట. నాటు తీసుకుంటే మంచిగా ఉంటాయి. వంద గ్రాములు తీసుకున్నాను. అన్నీ ఇట్లా విప్పుకోవాలి. ఈ పువ్వులు సౌందర్య సాధనాల్లో వాడతారు అని అందరికీ తెలిసిందే, కానీ తింటే చాలా ఉపయోగం ఉంటుందో తెలుసుకుందాం. ఈ గులాబీలో కాల్షియం, ఐరన్, జింక్ ఎక్కువగా ఉంటాయి. Vitamins A vitamin, B three vitamin, C vitamin సమృద్ధిగా ఉంటాయి. ఇది రోజూ తినడం వల్ల రక్తం శుద్ధి అవుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, యూరిన్లో మంట, మలబద్ధకం తగ్గిస్తుంది, ఋతు సమస్యలను తగ్గిస్తుంది, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, చర్మాన్ని యూబీ కిరణాల నుంచి రక్షిస్తుంది, జ్ఞాపక శక్తిని, కంటి చూపును పెంచుతుంది. ఇది తినడం వల్ల శరీర కాంతి పెరుగుతుంది. గులాబీ రేకులన్నీ ఇలా బాగా నీట్గా ఒకటి రెండు సార్లు కడుక్కొని ఇట్లా స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా ఆరబోసుకోవాలి. ఎండకు వేయకూడదు, ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబోసుకోవాలి. ఇలా పలుచగా బాగా తడి ఆరిపోయేటట్లా ఆరబోసుకోవాలి. నూట పది గ్రాములు చీనీ కలకండ తీసుకున్నాను. మిశ్రీ అంటారు కదా, ఇది తీసుకున్నాను. ముద్దగుండే మిశ్రీ కూడా తీసుకోవచ్చు, ముద్దగుండే కలకండ అయినా తీసుకోవచ్చు. నూట పది గ్రాములు తీసుకోవాలి. లేకుంటే చక్కెర అయినా తీసుకోవచ్చు. చక్కెర అయితే వంద గ్రాములే తీసుకోవాలి. నేను ఈ చిలక చిన్న చిన్న కలకండ ఉంటుంది కదా, చీనీ కలకండ, ఇది తీసుకున్నాను అనమాట. ఇది మిక్సీకి వేసుకుంటాను. చీనీ కలకండ ఇలా మిక్సీకి వేసుకున్నాను. తడి లేకుండా ఆరబెట్టుకున్నాను, అంటే కొంచెం కూడా తడి లేదు. మరి ఒట్టిగా ఎండబెట్టకూడదు, తడి ఆరిపోవాలంతే. తేమ ఆరిపోయిన తర్వాత కొంచెం గులాబీలు, కొంచెం ఈ పొడి, ఒకవేళ చక్కెర వేసుకునేప్పుడైతే చక్కెర అనమాట వేసుకొని చేత్తో బాగా నలపాలన్నమాట. చేత్తో నలపాలంటే నిదానం అవుతుంది కదా, అందుకు నేను ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా దంచడానికి రోకలి చిన్నగా ఇట్లా అంటే తొందరగా అవుతుంది అనమాట.
అలా కచ్చా పచ్చాగా వేసుకోవాలి. మా కచ్చా పచ్చాగా ఉన్నా పర్వాలేదు అంటే కచ్చా పచ్చాగా పెట్టుకోండి. లేదు అట్లా తినలేము మేము పేస్ట్ లాగా చేసుకుంటా అంటే పేస్ట్ లాగా చేసుకోండి. అలా చేత్తో అంటే నిదానం అవుతుంది కదా, ఇట్లయితే తొందరగా అవుతుంది అనమాట. మళ్ళీ కొంచెం మళ్ళీ ఇది పూల రెక్కలు కాబట్టి ఊరికి అట్లా పైన పైన అన్నా కూడా నలుగుతాయి అన్నమాట. ఈ గులాబీల జామ్ని రోజు ఉదయాన్నే పరగడుపున ఒక స్పూన్ తింటే చాలా మంచిది. ఈ జామ్నే gulkand అంటారు. ఈ గుల్కండ్ని పాన్బీడాలో వాడతారు, అందుకే అంత టేస్టీగా ఉంటుంది. గిన్నెలకు కానీ రోకలు కానీ దేని కూడా తడి అనేది ఉండకూడదు అనమాట. తడి తగిలితే నిల్వ ఉండదు. ఈ jam తింటే పాన్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఇలా నేను ప్లే పేస్ట్ లాగా చేసుకున్నా. మీకు ఆకులాకులున్నా తిన్న తినగలుగుతామంటే అట్లా చేసుకోవచ్చు. మాకు పేస్ట్ లాగా కావాలి కాబట్టి పేస్ట్ లాగా చేస్తాను. అంతా ఇట్లా అయింది చూడండి, ముద్దలాగా అయింది కదా అంతా. ఇందులో తేనె కలుపుకోవాలి. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉండాలి. ఇలా రా రాత్రంతా ఇలాగే ఉంచేయాలి. ఉదయం ఏడు గంటలప్పుడు చూడండి ఇలా ఉంది, ఇలా ఉంది. ఇప్పుడు మనము ఆదిత్య పాకం పట్టాలి, అంటే ఎండకు పెట్టాలన్నమాట.
ఏదైనా ఒక క్లాత్ తీసుకోవాలి. ఇట్లా ఇట్లా ఉంటుంది కదా, కర్చీఫ్ లాగా ఉంటుంది కదా, అది తీసుకోవాలి. కర్చీఫ్ లాగా టైప్లో ఇట్లా ఒక కొస ముడి వేసుకోవాలి. మనం ఏ క్లాత్ అయితే తీసుకోవచ్చు, పలచగా ఉండేది. ఇలా కట్టాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ కొప్పులా కట్టేసేయాలి. మనకి ఇదంతా రాదు అంటే క్లాత్ వేసి తాడేసి కట్టేసుకోవచ్చు అండి, అట్లనే చేసుకోవచ్చు. ఇది పూర్వకాలం పద్ధతి అనమాట. ఇట్లా ఇది తీసుకుపోయి ఎండలో పెట్టుకున్నాం. ఏడు గంటల ఏడు గంటలు అయినప్పుడు పెట్టి ఒక గంట పెట్టి తీయాలన్నమాట. అలా ఒక వారం రోజులు చేయాలి. ఇది ఆదిత్య పాకం అంటారు ఆయుర్వేదంలో. రండి ఎండలో పెడదాం. ఇలా ఎండలో నీరెండలో పెట్టుకోవాలన్నమాట. ఏడు గంటల ఎండ ఉంటుంది కదా ఉదయం, ఏడు గంటలప్పుడు అట్లా పెట్టుకోవాలి. ఒక గంట సేపు పెట్టుకొని తీయాలన్నమాట. ఇలా వారం రోజులు చేయాలి. ఇది ఆదిత్య పాకం అంటారు. వారం రోజులు ఆదిత్య పాకం పట్టాము అంటే ఉదయం ఏడు గంటలప్పుడు ఎండలో పెట్టి తీస్తామన్నమాట. ఒక గంట ఎలా ఉందో చూద్దాం. ఇలా ఉంది. ఎంత బాగా గులాబీలో వాసన ఎంత మంచిగా వస్తుందో. ఆ స్వీట్ కలిపి తేనె రెండు కలిపి ఎంత మంచిగా సువాసన ఉంది, తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా బాటిల్కి తీసి పెట్టుకునేదే. రోజు ఒక స్పూను పడిగడుపున తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. కలర్ మన శరీరం కూడా కలర్ వస్తుంది, పింక్ కలర్లో అంటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదే పాన్లో పెట్టేది కూడా ఇదే అన్నమాట. పాన్ తినే వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు. అయితే పాన్ రోజు తినేది మంచిది కాదు కదా, రోజు ఇది పడిగడుపున ఒక స్పూన్ తినచ్చు అనమాట. ఇలా బాటిల్కి తీసి పెట్టుకోవాలి. పెద్ద పనేం కాదండి, ఊరికే అంటే ఉదయం గుర్తుపెట్టుకొని ఎండలో పెట్టి తీసుకోవాలి. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, కలర్ కూడా.
మీరు కూడా టేస్ట్ చూడండి. మీరు కూడా ఇలా చేసుకుని పిల్లలకు పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి నీట్గా ఉంటుంది ఉంటుందన్నమాట. బయట కొన్నదైతే నిల్వ ఉండడానికి కెమికల్స్ అవన్నీ వేస్తారు కదా, మనమైతే ఇంట్లో బాగా నీట్గా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా చూడండి ఎంత బాగుందో.